హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో భగవద్గీత పారాయణంలో గీతాసారంలో డెబ్బై ఒకటవ శ్లోకాన్ని అయితే చెప్పుకోబోతున్నామండి. ఈరోజైతే ఈ అధ్యాయం ముగుస్తుంది. మనది రెండో అధ్యాయంలో డెబ్బై ఒకటవ శ్లోకాన్ని అయితే చెప్పుకుంటున్నాం. నెక్స్ట్ వీడియోలో మనం మూడవ అధ్యాయము కర్మయోగం గురించి అయితే చెప్పుకుందాం. ఇప్పుడు ఈరోజు వీడియోలో డెబ్బై ఒకటవ శ్లోకాన్ని మళ్ళీ డెబ్బై రెండవ శ్లోకాన్ని అయితే వివరించినట్టు తర్వాత ఈ అధ్యాయం అయితే ముగుస్తుంది. రేపటి వీడియోలో మనం మూడవ అధ్యాయం అయితే చెప్పుకుందామండి. డెబ్బై ఒకటవ శ్లోకం అండి. విహాయ కామాన్ యః సర్వాన్ పుమాంచరతి నిస్పృహ నిర్మోహో నిరహంకార సశాంతి మదిగచ్చితి. విహాయ విడిచిపెట్టి, కామాన్ ఇంద్రియ భోగ కోరికలను, యహ్ ఎవ్వడు, సర్వాన్ అన్ని, పుమాన్ మనిషి, చరతి జీవిస్తాడో, నిస్పృహ కోరికలు లేకుండా, నిర్మోహ స్వాం స్వామ్య భావన లేకుండా, నిరహంకార అహంకారం రహితునిగా, సహ్ అతడు, శాంతి పూర్ణ శాంతిని, అధిగచ్చతి పొందుతాడు. సమస్త సమస్త ఇంద్రియ భోగ కోరికలను విడిచిపెట్టిన వాడు, కోరికల నుండి విడవడి విడివడి జీవించేవాడు, సమస్త సామ్యభావమును త్యజించిన వాడు, మమకార రహితుడు అయిన వ్యక్తి మాత్రమే నిజమైన శాంతిని పొందగలిగాడు. భాష్యము: కోరికలు లేకపోవడం అంటే ఇంద్రియ భోగానికి ఏదో కోరిక కోరకపోవడం అని అర్థం. అంటే కృష్ణ భక్తి భావనలో ఉండాలనే కోరిక నిజానికి కోరికలు లేకపోవడమే అవుతుంది. ఈ భౌతిక దేహమే తానని మిథ్యగా పలకకుండా, ఈ ప్రపంచంలో దేని మీద కూడా మిథ్యా స్వామ్య భావన లేకుండా శ్రీకృష్ణుని నిత్యా దాసునిగా నిజమైన స్థితిని అర్థం చేసుకోవడమే కృష్ణ భక్తి భావనలో పరిపూర్ణ స్థితి. శ్రీకృష్ణుడే సమస్తానికి యజమాని కనుక సమస్తాన్ని శ్రీకృష్ణ ప్రీత్యర్థము తప్పక ఉపయోగించాలని అట్టి పూర్ణ పరిపూర్ణ స్థితిలో నెలకొన్నవాడు తెలుసుకుంటాడు. అర్జునుడు స్వీయేంద్రియ తృప్తి కారణంగానే యుద్ధం చేయగోరలేదు. కానీ పూర్ణ కృష్ణ భక్తి భావనయుతాడు యుతుడు అయినప్పుడు అతడు శ్రీకృష్ణుడు యుద్ధం చేయమని కోరాడు కనుక యుద్ధం చేశాడు. తన కోరికలు కోరిక యుద్ధం చేయాల చేయాలనే కోరిక అతనిది లేదు. కానీ శ్రీకృష్ణుని కొరకు అదే అర్జునుడు శక్ శక్త్యానుసారము యుద్ధం చేశాడు. కృష్ణ ప్రీతి వాంఛయే నిజమైన వాంఛారాహిత్యము, కానీ కోరికలను నశింపజేయడానికి చేసే కృత్రిమ యత్నం కాదు. జీవుడు వాంఛారహితుడు గాని ఇంద్రియారహితుడు కానీ కాలేడు. కానీ అతడు తన కోరిక గుణాన్ని మార్చుకోవలసి మార్చుకోవలసి ఉంటుంది. సమస్తము శ్రీకృష్ణునికే చెందినదని ఈ ఈశావాస్యమిదం సర్వం అంటే ఇక్కడ అంతా భగవంతునికే చెందింది. భౌతిక వాంఛ లేని వ్యక్తి తప్పక ఎరిగి ఉంటాడు. అందుకే అతడు దేని మీద కూడా మిథ్యా స్వామ్యము ప్రకటించడు. ఈ దివ్యాజ్ఞానము ఆత్మానుభూతి పైన అంటే ప్రతి జీవుడు ఆధ్యాత్మిక ఉనికిలో శ్రీకృష్ణుని నిత్యాంశమని కనుక జీవుని నిత్యస్థితి కృష్ణునితో సమానం కానీ అధికము గాని కాదని చక్కగా తెలియడం మీ మీద ఆధారపడి ఉంటుంది. ఈ కృష్ణ భక్తి భావన అవగాహనే నిజమైన శాంతి యొక్క మూల స్థితము. అంటే ఇక్కడ అర్జునునికి ఎందుకు యుద్ధం చేయడానికి కావట్లేదు? ఇంద్రియాలు అంటే తనకి కోరికలు అనేది ఉంది. ఏమిటి? తన కుటుంబం ఎడల యుద్ధం చేస్తున్నాడు కదా, మునుపటి వీడియోలో అయితే మనం చెప్పుకున్నాం కదా, ఎదుటిగా ఉన్నది తన సంబంధికులు అంటే తనకి కోరిక అంటే ఇక్కడ ఒక మామ వాళ్ళని కానీ అన్నల్ని కానీ తమ్ముళ్ళని తాతల పైన యుద్ధం అయితే నేను చేయలేను అనేది తన కోరిక. ఇది ఆ కోరిక వల్ల అయితే తన యుద్ధం సరిగా చేయలేకపోయాడు. కాకపోతే శ్రీకృష్ణుడు ఆజ్ఞాపించడం వల్ల, అంటే కృష్ణుని ఎడల తనకి పూర్తి భక్తి భావం ఉంది, శ్రీకృష్ణుడు ఆజ్ఞాపించడం వల్లే యుద్ధానికైతే రెడీ అయ్యాడు. మంచిగా యుద్ధం కూడా తన శక్తి అనుసారం అంటే చాలా వరకు ప్రయత్నించాడు మంచిగా యుద్ధం చేయడానికైతే, ఇలా చెప్పారనమాట. అంతేకాకుండా జీవుడు వాంఛరహితుడు కానీ ఇంద్రియరహితుడు అంటే ఇక్కడ కోరికలే లేకుండా కానీ ఇంద్రియాలని నిగ్రహంగా ఉంచుకొని కానీ శాశ్వతంగా మనిషి అయితే ఉండలేడు. కేవలం శ్రీకృష్ణ ఎడల భక్తి భావన పూర్తిగా పొందినవాడు మాత్రమే వాటి వాంఛల్ని కానీ ఇంద్రియాలని కానీ నిగ్రహంగా ఉంచుకుంటారు అని ఇక్కడ ఈ శ్లోకంలో అయితే చెప్పుకోవడం జరిగిందండి. డెబ్బై రెండవ శ్లోకం. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం పాప్య విముహ్యతి సిత్వాస్యమంతకాలేపి బ్రహ్మ నిర్వాణ ముచ్యతి. ఏషా ఇది బ్రాహ్మీ ఆధ్యాత్మికమైన స్థితి స్థితి పార్థ ఓ పృథాకుమార ఏనాం దీనిని ప్రాప్య పొంది నా విమోహ్యతి మోహము చెందడు సిత్వా నెలకొని ఉండి అస్యాం దీనిలో అస్తకాలే జీవితము చివరన ఆపి కూడా బ్రహ్మ నిర్వాణం భగవంతుని ఆధ్యాత్మిక రాజ్యమును బుచ్చతి పొందుతాడు. ఇదే ఆధ్యాత్మికము భగవస్మయము అయినట్టి జీవన విధానము. దీనిని పొందిన తరువాత మనిషి మోహము చెందడు. మరణ సమయంలో కూడా ఈ విధంగా నెలకొంటే అతడు భగవద్ భగవద్రాజ్యంలో ప్రవేశించగలుగుతాడు. భాష్యము: మనిషి శ్రీకృష్ణ భక్తి భావనను లేదా ఆధ్యాత్మిక జీవనాన్ని తక్షణమే ఒక క్షణంలో పొందగలడు, లేదా అట్టి జీవస్థితిని కోట్లాది జన్మల తరువాతనైనా పొందలేకపోతాడు. ఇది కేవలం యథార్థాన్ని అర్థం చేసుకుని అంగీకరించడానికి సంబంధించిన విషయము. ఖట్వాంగ మహారాజు శ్రీకృష్ణునికి శరణు జొచ్చడం ద్వారా ఈ జీవస్థితిని తన మరణానికి కేవలం కొన్ని నిమిషాల ముందే పొందాడు.
లౌకిక జీవన విధానాన్ని ముగించడమే నిర్వాణానికి అర్థం. బౌద్ధ సిద్ధాంతము ప్రకారము ఈ లౌకిక జీవితాన్ని ముగించిన తరువాత కేవలము శూన్యము మిగులుతుంది. కానీ భగవద్గీతని దీనికి భిన్నంగా బోధిస్తుంది. నిజమైన జీవితము ఈ భౌతిక జీవితము ముగిసిన తరువాతే ప్రారంభమవుతుంది. మనిషి లౌకిక జీవన విధానాన్ని సమాప్తము చేయవలసి వస్తుందని తెలుసుకోవడము లౌకికునికి సరిపోతుంది. కానీ ఆధ్యాత్మికంగా ప్రగతి చెందిన వ్యక్తులకు ఈ లౌకిక జీవనము తరువాత వేరొక జీవితము ఉంటుంది. ఈ జన్మను ముగించడానికి ముందే మనిషి అదృష్టవశాత్తుగా శ్రీకృష్ణ భక్తి భావనాయుతుడైతే తక్షణమే బ్రాహ్మణ నిర్వహణ నిర్వాణ స్థితిని పొందుతాడు. భగవద్రాజ్యానికి భగవత్ సేవకు భేదము లేదు. ఆ రెండు కూడా పూర్ణస్థితిలోనే ఉంటాయి. కనుక భగవంతుని దివ్యమైన ప్రేమయుత సేవలో నెలకొన నెలకొనడం అంటే ఆధ్యాత్మిక రాజ్యాన్ని పొందడమే అవుతుంది. భౌతిక జగత్తులో ఇంద్రియ భోగ కలాపాలు ఉంటాయి. కాగా ఆధ్యాత్మిక జగత్తులో కృష్ణ భక్తి భావన కలాపాలు ఉంటాయి. ఈ జన్మలో కృష్ణ భక్తి భావనను పొందడం అనేది తక్షణమే బ్రాహ్మణను పొందడం అవుతుంది. కృష్ణ భక్తి భావనలో నెలకొన్నవాడు నిక్కముగా అదివరకే భగవద్రాజ్యములో ప్రవేశించిన వాడవుతాడు. బ్రహ్మము భౌతిక పదార్థానికి వ్యతిరేకమైనది కనుక బ్రహ్మీ స్థితి అంటే లౌకిక కలాపాల స్థాయిలో లేకపోవడమని అర్థం. భగవానుని భక్తియుత సేవ భగవద్గీతలో ముక్తి స్థితిగా సగుణాన్ సమతీత్యాతాన్ బ్రహ్మభూయాయ కల్పతే అంగీకరించబడింది. కనుక బ్రాహ్మీ స్థితి అనేది భగవంతము నుండి విముక్తి అవుతుంది. ఈ భగవద్గీతలోని రెండవ అధ్యయనాన్ని పూర్తి గ్రంథానికి విషయ సూచికగా శ్రీల శ్రీల భక్తి వినోద ఠాకూరులు సారాంశపరిచారు. భగవద్గీతలో కర్మయోగము, జ్ఞానయోగము, భక్తియోగము అనేవే కథా విషయాలు. రెండవ అధ్యాయంలో పూర్తి గ్రంథానికి విషయ సూచికగా కర్మయోగము, జ్ఞానయోగము స్పష్టముగా చర్చింపబడగా భక్తి యోగము కూడా కొద్దిగా చెప్పబడింది. శ్రీ శ్రీమద్ భగవద్గీతలోని geethasaramu అనే రెండవ అధ్యాయానికి భక్తి వేదాంత భాష్యము సమాప్తము. అంటే ఇక్కడ మనం ఏం చెప్పుకున్నామంటే, మనిషి ఇక్కడ శ్రీ అర్జునుడు కావచ్చు, వేరొకరు భక్తుడు కావచ్చు, కేవలం లౌకికంగా కనుక ఉంటే కనుక తను మరణించిపోతాడు. అంటే మరణించిన తర్వాత తనకి ఇంకో జన్మ అంటే ఆధ్యాత్మికం వైపు వెళ్ళే మార్గం అనేది తనకి కనపడనే కనపడదు. కేవలం ఇప్పుడే ఇప్పటికే షురు చేయండి లేదా చనిపోయిన కొన్ని క్షణాల్లో కూడా కొందరికి భగవద్గీత సారాంశం అయితే వెళ్ళ వెళ్ళ వాళ్ళకి అర్థమవుతుంది. లేదు ఇప్పటి నుంచి అయినా మొదలుపెట్టినా కూడా మీరు నెక్స్ట్ జనరేషన్ పాటికి అంటే నెక్స్ట్ జన్మ పాటికి మీరు భగవత్ భగవంతుని సేవలో పూర్తిగా మునిగిన వాడు అయి పరిపూర్ణం చెంది ఆధ్యాత్మిక తత్వాన్ని పొందిన వాళ్ళు, అలాంటి వాళ్ళు భక్తి మార్గాన్ని పొందడానికైతే సిద్ధమై ఉంటారు అని చెప్పడం జరిగింది. లేదా అలాంటివి ఏంటి లేని వాళ్ళు అంటే కేవలం కోరికల కోరికలు తీర్చుకోవడానికే భక్తి మార్గాన్ని ఎంచుకున్న వాళ్ళైతే మరణం తప్ప మరణమైన తర్వాత అంత శూన్యమే ఉంటుంది. కాకపోతే యోగులకి అలా కాదు. ఆధ్యాత్మికంగా భక్తిని ప్రదర్శించిన వాళ్ళు, శ్రీకృష్ణ యెడల భక్తి మార్గాన్ని పొందిన వాళ్ళు యోగులవుతారు. అలాంటి ఉన్నత స్థితి ఉన్న వాళ్ళకైతే మరణం తర్వాత శూన్యం కాదు, ఇంకో జన్మ ఉంటుంది అని ఇక్కడ చెప్పడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ భక్తికి భక్తిని ఎలా చూపించాలి, భక్తికి లౌకికానికి మధ్య డిఫరెన్స్ చూసుకున్నాం, ఆత్మకు శరీరానికి మధ్య డిఫరెన్స్ అయితే చూసాం, భక్తుడికి భగవంతునికి మధ్య డిఫరెన్స్ అయితే చూసాం, ఎలా పరిపూర్ణం చెందాలి, మన ఇంద్రియాలని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఆత్మ ఎలా ఉంటుంది, ఆత్మకి మరణం అనేదే లేదు, కేవలం శరీరానికే మరణం అనేది ఉంటుందని, అది ఒక డ్రెస్ లాంటిదని, మనం ఇలా ఎన్నో విషయాలు ఈ గీతాసారంలో అయితే చెప్పుకోవడం జరిగింది. భక్తి మార్గాన్ని దాంతోపాటు శాంతిని ఎలా పొందాలనేది కూడా చాలా క్లియర్ కట్గా మనం చదివి, ఇక్కడ నేను చదవడం వల్ల మీకు కూడా అర్థమై ఉంటుంది. ఇలా మనం ఈ అధ్యాయంలో గీతాసారంలో భక్తి మార్గాన్ని ఎలా ఎంచుకోవాలి, శాంతియుతంగా ఎలా ఉండాలి, ఇంద్రియాలను ఎలా కంట్రోల్ చేసుకోవాలి, భౌతికానికి లౌకికానికి గల డిఫరెన్స్ని కూడా మంచిగా మనం ఇక్కడైతే తెలుసుకున్నామండి. ఇదే అండి వాటి వీడియో. రేపటి వీడియోలో నేను చెప్పినట్టుగా మూడవ అధ్యాయం అయితే కర్మయోగం అయితే మనం స్టార్ట్ చేస్తామండి. మంచిగా ఏంటి భక్తి మార్గానికి వెళ్ళడానికి మన ఛానల్ ఛానల్ కూడా మంచిగా సపోర్ట్ చేస్తుందని నేను ఉద్దేశిస్తున్నాను. మీకు కూడా అలాగే అనిపిస్తే కనుక నలుగురికైతే షేర్ చేయండి. మంచి విషయాన్ని నలుగురికి షేర్ చేయడం వల్ల మరింత మంచి జరుగుతుంది మీకు. Thank you, thank you for watching.